Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు, ఏ సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, శ్రీధర్ గారు రాసిన ఏ స్టోరీనైనా మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 150వ భాగం. మీ అందరి అభిమానంతో మన అర్జునామృత స్టోరీ 150 భాగాలు కంప్లీట్ చేసుకుందండి. స్టోరీ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు కథ అర్థం కాదు. తననే సూటిగా చూస్తూ నిలబడిన వ్యక్తిని చూసి కనుబొమ్మలు ముడిపడ్డాయి అర్జున్కి. ఏంటి అలా చూస్తున్నావు? కళ్ళల్లో ఆ నీళ్ళేంటి? ఒంట్లో ఏమైనా బాగలేదా అని అడిగాడు అర్జున్. స్వర్ణ కళ్ళు తుడుచుకుని, ఒంట్లో బానే ఉంది బావా, కానీ నాకొక విషయం చెప్పు, నీకు నేనంటే ఎందుకు ఇష్టం లేదు అని దీనంగా ఏడుస్తూ అడుగుతుంటే, నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు నేనెప్పుడైనా చెప్పానా? మెరిసే కళ్ళతో, అంటే నీకు నేనంటే నిజంగా ఇష్టమేనా? మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు బావా? మరదలుగా నువ్వన్న ఇష్టం వేరు, పెళ్లి చేసుకునే ఇష్టం వేరు. మరదలుగా నువ్వంటే నాకు ఇష్టం, నీ అమాయకత్వం అంటే ఇష్టం, అంతేకాని అది పెళ్లి చేసుకునే ఇష్టం కాదు. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా బావా, నువ్వు నన్నెందుకు ప్రేమించలేదు? ఏ, నేను బాగలేనా? నాకంటే అమృత కొంచెం బాగుంటుందేమో, కానీ నీ పక్కన నేను కూడా తీసిపోను కదా బావా, నువ్వు నన్నెందుకు పెళ్లి చేసుకోలేదు? నవ్వి, అమృత పుట్టినప్పుడే నాకు దానికి ఆ దేవుడు రాసిపెట్టాడే, అది లేకపోతే నేను బతకలేను. ఇద్దరం చిన్నప్పటి నుండి కొట్టుకున్నా తిట్టుకున్నా ఇప్పటిదాకా మేం కలిసే ఉన్నాం. అందుకే ఎవ్వరు మమ్మల్ని ఎంతమంది విడదీయాలనుకున్నా అది సాధ్యం కాలేదు. అంటే నీకు చిన్నప్పటి నుండి నేనంటే కొంచెం ఇష్టం కూడా లేదా బావా? తన ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని, స్వర్ణ, నువ్వంటే నాకిష్టం, కానీ మీ అమ్మ చెప్పుడు మాటలు విని నీ అంతకు నువ్వు స్వతంత్రంగా ఏ నిర్ణయం తీసుకెళ్ళలేకపోతున్నావు. ఆ పిచ్చితనం మాత్రం నాకు అస్సలు ఇష్టం లేదు. బాధగా, నిజమేలే, నేను పిచ్చిదాన్ని కదా, నన్నెవరూ ఇష్టపడరు. మా అమ్మ కూడా చెప్పింది, నీలాంటి పిచ్చిదాన్ని ఎవ్వడూ పెళ్లి చేసుకోడు, ఎలా వేగాలో ఏంటో అంటూ ఈ మధ్య బాగా తిడుతుంది తెలుసా? ఏంటి, మీ అమ్మ నిన్ను తిడుతుందా? ఎందుకు? కన్నీళ్లతో, తెలీదు బావా, ఈ మధ్య మాటి మాటికి నన్ను తిడుతుంది, పని చెయ్యట్లేదు అంటుంది. చిన్నప్పటి నుండి ఏ పని చెప్పలేదు, ఇప్పుడు అన్ని పనులు చెయ్యమంటే నేను ఎలా చెయ్యను చెప్పు అని వెక్కిళ్ళు పెడుతుంటే, చచా, ఎందుకే అలా ఏడుస్తావు? మీ అమ్మకి కొంచెం పిచ్చి పట్టిందిలే, తన మాటలు పట్టించుకోకు అంటూ దగ్గరికి తీసుకోగానే తన గుండెల్లో తలవాల్చి, నిజంగానే నాకు నేనే నచ్చట్లేదు బావా, చచ్చిపోవాలనిపిస్తుంది, నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదు.
అంటుంటే, అలాంటిదేం లేదు స్వర్ణ, నువ్వంటే అందరికీ ఇష్టమే. కాకపోతే నువ్వు ఆలోచించే విధానం మార్చుకో. నువ్వు నన్ను ప్రేమించట్లేదు. మీ అమ్మ చిన్నప్పటి నుండి అలా చెప్పి చెప్పి నీ మైండ్లో బావే నీ మొగుడు అని పునాది వేసేసింది. ఈ చుట్టుపక్కల ఊర్లలో అందరికీ మా బాబే నా మొగుడు అని చెప్పుకున్నాను. ఇప్పుడు నన్నెవ్వరు పెళ్లి చేసుకుంటారు చెప్పు? అలాంటిదేమీ లేదులేవే. మరి చుట్టుపక్కల ఊర్లలో అందరికీ నేను అమృతని ప్రేమిస్తున్నానని తెలుసు. అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటారు చెప్పు? నీకు మంచి లైఫ్ ఉంది, బాధపడకు. ఇంతకీ అసలు ఎప్పుడొచ్చావు నువ్వు? ఇందాకనే బావా, అమ్మా నాన్న కిందున్నారు, నేను నీకోసమే వచ్చాను. సరేలే, వెళ్ళి టిఫిన్ చెయ్యి, ఎప్పుడు తిన్నావో ఏంటో. సరే కానీ బావా, నువ్విక నిజంగా నన్ను పెళ్లి చేసుకోవా? దాని గురించి తర్వాత మాట్లాడదాం, ముందు నువ్వెళ్ళు అనడంతో సరేనని తలూపి అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వర్ణ. అప్పటిదాకా తలుపు చాటుగా ఉండి వీళ్ళ మాటలన్నీ విన్న అమృత తనల్లగానే బయటకొచ్చి అర్జున్ ఎదురుగా నిలబడింది. ఏంటి అప్పుడేదో హక్ చేసుకున్నానంటే నా చంపినంత పనిచేశావు, ఇప్పుడు ఒంటరిగా మాట్లాడాలని మళ్ళీ ఏదైనా అనుమానం మొదలైందా? అతని గుండెల మీద వాలి, నా బావ ఎప్పుడూ తప్పు చేయడు. కానీ బావా, పాపం స్వర్ణం చూస్తుంటే చాలా బాధగా ఉంది. చిన్నప్పటి నుండి పిన్ని నీ మీద లేనిపోని ఆశలు పెంచింది, అందుకే పాపం అది ఇంత బాధపడుతుంది. అవునమ్ములు, నాకు కూడా చాలా బాధగా ఉంది. బట్ దీనికి ఏదో ఒక సొల్యూషన్ కూడా చూడాలి. అది తింగరదే కానీ దాని మనసు చాలా మంచిది. ఇప్పుడు కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా అని అడుగుతుంటే తనకి సమాధానం ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. తనకి ఎలాగూ మంచి సంబంధం చూడు బావా, తన సంగతి నేను చూసుకుంటాలే. ఇక నుండి తనని ఇక్కడే ఉండమని అమ్మకు చెప్తాను. కనీసం అలా అయితే తన మైండ్ కొంచెం డైవర్ట్ అవుతుంది. అది సరే కానీ నువ్వు టిఫిన్ చేసావా? ఇంకా లేదు బావా. అక్కడుంటే కలా గిలా అంటున్నావని ఇక్కడికి తీసుకొస్తే వచ్చినప్పటి నుండి పని పని అంటావు. ఎలాగే నీతో? సీమంతానికి ఇంకా 2 రోజులుంది, మిగిలిన పనులు వాళ్ళు చూసుకుంటారు. నువ్వు టాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకో పద అంటూ తీసుకెళ్లాడు అర్జున్. ఏం మావయ్య ఎలా ఉన్నావు అని రాజారావుని పలకరించాడు అర్జున్. ఏదో అల్లుడు ఇలా ఉన్నాను. అదేంటి అలా అంటున్నావు? ఏం చెప్పమంటావులే, నువ్వేదో నా అల్లుడు అవుతావు కదా అని నీ మీద కొండంత ఆశ పెట్టుకుంటే నువ్వు కాస్త హ్యాండ్ ఇచ్చావు. ఇక నా ఆస్తిపాస్తులన్నింటినీ చూసుకునేవాడిని ఎక్కడ వెతుక్కోవాలో ఏంటో. జయ కలగజేసుకుని ఇంకేం వెతుక్కుంటావులేవయ్యా, నువ్వు ఈ చుట్టుపక్కలంతా వెతికినా నా అల్లుడు లాంటి వాడు నీకు దొరుకుతాడా ఏంటి? ఏం చేస్తాం, అంతా మన కర్మ. ఇదిగో ఈ ముదనష్టపు దాని కర్మ అంటూ స్వర్ణ తల మీద కొట్టగానే గట్టిగా, ఇంకోసారి తన మీద చెయ్యేసావంటే అత్తవని కూడా చూడను, జాగ్రత్త అన్నాడు అర్జున్. అయ్యోరామా, ఇప్పుడు నేనేమన్నాన్రా? నా కూతుర్ని నేను కొట్టుకోవడం కూడా తప్పేనా?
ఖచ్చితంగా తప్పే. చిన్నప్పటి నుండి దానికి లేనిపోనివన్నీ నూరిపోసి ఇప్పుడేమో నువ్వనుకున్నది జరగలేదని నీ ఇష్టానికి దానిమీద నిందలేస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకోకు. ఊరుకోకపోతే ఏం చేస్తావురా? అది నా కూతురు, నా ఇష్టం అంటుంటే రఘురామయ్య కల్పించుకొని, ఇంకోసారి నీ ఇష్టమన్నావంటే చంపేస్తాను జయ అన్నాడు గట్టిగా. అయ్యో, ఇప్పుడు నేనేమన్నానన్నయ్యా? అందరూ నా మీద పడ్డారు. ఏమన్నావా? బొమ్మలా ఉండే పిల్ల నువ్వు ఎన్ని తిప్పలు పెట్టకపోతే పూచిక పిల్లలా తయారవుతుంది. అదేమీ తెలుగు తక్కువది కాదు. తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇక నుండి స్వర్ణ నా ఇంట్లోనే ఉంటుంది. అయ్యో అయ్యో, ఆఖరికి నా కూతుర్ని కూడా నాకు కాకుండా చేస్తున్నారా? నేను దీనికి ఒప్పుకోనన్నయ్యా. యశోదమ్మ కల్పించుకుని, మంచి మాట అన్నావురా రఘు. నువ్వెవరే ఒప్పుకోకపోవడానికి? నువ్వు దాన్ని ఎంతలా మాటలంటున్నావో దాని మొహం చూస్తేనే తెలుస్తుంది. ఇక నుండి నా మనవరాలు నా దగ్గరే ఉంటుంది. అదేంటమ్మా నువ్వు కూడా అలానే మాట్లాడతావు? నీ గురించి తెలిసిన ఎవరైనా ఇలాగే మాట్లాడతారు జయ. ఏ రాజారావు, స్వర్ణని నా దగ్గర ఉంచడానికి నీకేమైనా అభ్యంతరమా అని సీరియస్గా అడిగాడు రాజారావుని రఘురామయ్య. అయ్యయ్యో, ఎంత మాట బావా, నీ దగ్గరుంటే ఒకటి, నా దగ్గరుంటే ఒకటా? ఈ మధ్య నీ చెల్లెలికి నిజంగానే పిచ్చి పట్టింది. స్వర్ణని ఇష్టానికి తిడుతుంది. ఇక్కడుంటే కనీసం అక్క చేత్తో వంట అయినా నేర్చుకుంటుంది. ఉండనివ్వు బావా, ఇక్కడ ఉంటే మామయ్య దగ్గరే ఉంటావు, సరేనా స్వర్ణ? నిజంగా నేను ఇక్కడ ఉండడం నీకు ఇష్టమేనా మావయ్య అని అమాయకంగా అడిగింది స్వర్ణ. అదేం మాట తల్లి, నాకు అమృత ఎంతో నువ్వు కూడా అంతే. ఈ మాట నీకెన్నోసార్లు చెప్పాను. నీకు పెళ్లి కాలేదని బాధపడకు. నీకు మంచివాణ్ణి చూసి పెళ్లి చేసే బాధ్యత నాది, సరేనా? ఇక నుండి నువ్వు మీ అమ్మ మాటలేమీ పట్టించుకోకు, లోపలికెళ్ళు అనడంతో సరేనంటూ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వర్ణ. తన మనసులో ఉన్న మాటని మాట మాత్రమైనా చెప్పకుండానే అర్థం చేసుకున్న తండ్రి వైపు నవ్వుతూ చూశాడు అర్జున్. అప్పుడే ఆయన కూడా అటువైపు చూడడంతో తల పక్కకు తిప్పుకున్నాడు అర్జున్. అందరూ కలిసి నన్ను పరాయిదాన్ని చేస్తున్నారు అంటూ జయ ముక్కు చీదుతుంటే, అలా ఏం లేదులే జయ, స్వర్ణని కొద్ది రోజులు మా దగ్గర పెట్టుకుంటాంలే, నువ్వు పద అంటూ బలవంతంగా తనని లోపలికి తీసుకెళ్ళింది జయ. చుట్టూ అందరూ ఉన్న అర్జున్కి అమృతే లోకం. తనకి అపురూపంగా తినిపించుకుంటూ ఇద్దరూ సరదాగా తిట్టుకుంటూ అంతలోనే కొండంత ప్రేమని పంచుకుంటున్న వాళ్ళ జంటను చూస్తుంటే ఇంట్లో అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. జయ మాత్రం ఈ మహాతల్లి ఏం చేసిందో ఏమో, వీడు మరీ తన కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. ఏం చేస్తాం, అంతా నా దురదృష్టం, నా అదృష్టం నా కూతురికి పట్టలేదు అనుకుంటుంటే మరోవైపు స్వర్ణ కూడా వాళ్ళ వైపు బాధగా చూస్తూ, నన్నిలా ఎవరూ చూసుకోరా, నాకిక పెళ్ళే కాదనుకుంటా అనుకుని దిగాలుగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది.
తనకక్కడ ఉండాలనిపించట్లేదు. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మకి తను నచ్చలేదు. పుట్టినప్పటి నుండి బావనే తన మొగుడుగా అనుకున్న బావకి తను నచ్చలేదు. ఇక నేనెవరికి నచ్చుతాను, ఎవరికి నచ్చనా అనుకుంటూ అసలు నేను బతికుండడం ఎందుకు, చచ్చిపోతే బాగుంటుందేమో అని బాధపడుతూ నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది స్వర్ణ. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్స్తో 150 ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ కథని ఆదరించిన అందరికీ thank you so much అండి. అలానే స్టోరీ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. దయచేసి స్టోరీని స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేశారంటే మీకు కథ మధ్యలో అర్థం కాదు. అలానే ఫ్రెండ్స్, కాపీ చేస్తున్న స్టోరీస్ ఛానల్కి చాలా వ్యూస్ ఉంటున్నాయి, కానీ పర్మిషన్ తీసుకుని అప్లోడ్ చేస్తున్న మన ఛానల్కి మాత్రం వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయండి. దయచేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.